ఉమ్మడి తెలుగు రాష్ట్రాల కాపు సంక్షేమ సంఘ ఆధ్వర్యంలో విశాఖ వేదికగా కాపుల సదస్సును నిర్వహించారు. బిర్లా జంక్షన్ వద్ద గల ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో నిర్వహించిన ఈ సదస్సుకు మూడు జిల్లాల నుండి కాపు, కాపు ఉపకులాల ప్రతినిధులు హాజరై కాపు యువతకు రాబోవు రోజుల్లో పోటీ పరీక్షలకు శిక్షణ ఇచ్చేందుకు తీసుకోవలసిన చర్యలపై చర్చించారు. ఈ సందర్భంగా పలువురు కాపు పెద్దలను సన్మానించారు.
ఆయన తరఫున నేను మాట్లాడుతున్నాను. ఈ కాపు సమాఖ్య ఇంత ముందు ఈ బుజ్జి గారు అంటే మన రాగం కిషోర్ గారు ఒకసారి మా అందరినీ పిలిచి ఇక్కడ చేశారు. తర్వాత కూడా అది ఎలా ప్రోగ్రెస్ అవుతుంది. కానీ ఇప్పుడు ఇంత పెద్ద ఎత్తున ఇంతమంది పెద్దలు వచ్చి ఇందులో ఇన్వాల్వ్ అయ్యారు కాబట్టి ఇది తప్పకుండా.
For this particular career guidance program event. ఆయన ఒకసారి మాట్లాడారు.
ఓకే, గుడ్ ఈవినింగ్ అండి. ఎన్నో ఊర్లు తిరుగుతాను కానీ ఇంత సాఫ్ట్ పీపుల్ని ఏ ఊర్లో ఎక్కడా చూడలేదు. సో స్వీట్ పీపుల్ అంటారు. ఓకే, ఈ
నామధేయాలతో పిలువబడుతున్నటువంటి కాపు సామాజిక వర్గాన్ని అభ్యుదయ పథంలో నడిపించడానికి, ముఖ్యంగా రాబోయే తరానికి చెందిన కాపుల పిల్లలకు విద్యలో కానీ, నైపుణ్యతలో కానీ, సమాజంలో వివిధ కార్యక్రమాల్లో కానీ ముందుకు నడిపించే విధంగా వాళ్ళకి అవసరమైనటువంటి మార్గదర్శకత్వాన్ని ఇవ్వడానికి, వాళ్ళని సమాజంలో బాధ్యత కలిగిన పౌరులుగా పెంపొందించడానికి, పౌరసత్వమే కాకుండా కుటుంబానికి కూడా ఒక ఆదరువుగా, పెద్దలుగా వాళ్ళు పెంపొందించడానికి ప్రయత్నం చేయాలన్నదే మా ఆకాంక్ష. పదవీ విరమణ, పెద్ద పెద్ద పదవుల్లో పదవీ విరమణ చేసినటువంటి అనేక మంది పెద్దలు కలిసి సమాజ శ్రేయస్సు కోసం మనం పనిచేయాలనేటువంటి నిర్ణయం తీసుకుని ఈ సమాఖ్యను ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో కులమత భేదాలు కానీ, వర్గ భేదాలు కానీ, రాజకీయాలు కానీ, ఇతర విధమైనటువంటి ఆలోచనలు, ఆశలు ఎవరికీ లేవు. కేవలం మనుష్య జన్మ ఎత్తినందుకు మానవత్వాన్ని పెంపొందించాలని, సమాజ శ్రేయస్సు కోసం పనిచేయాలని, రేపటి తరానికి మనకన్నా ఉజ్వలమైన భవిష్యత్తు ఉండాలనే కోరికతో మాత్రమే మేమందరం కలిసి పనిచేస్తున్నాం. దీనికి అన్ని వయసుల వారు పెద్దల దగ్గర నుంచి పిల్లల పిల్లల దాకా తోడ్పడుతున్నారు. అందరం ఒకే మాట మీద ఉండి వ్యక్తిగతమైనటువంటి లాభాపేక్ష లేకుండా పనిచేయడానికి ఆ దేవుడు కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి మమ్మల్ని ఆశీర్వదిస్తాడని నమ్ముతూ మీ అందరి యొక్క అభినందనలు, తోడ్పాటు, ప్రోత్సాహం కూడా మాకు కావాలని మా సమాఖ్య తరఫున, సమాఖ్యకి సానుభూతి పరులు, సానుభూతులు అందరి తరఫున.
మిమ్మల్ని కోరుకుంటున్నాను.
మీ పేరు చెప్పండి.
మీ పేరు చెప్పండి సార్.
నేను గ్రంథి భవానీ ప్రసాద్, పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురం గ్రామానికి చెందినవాడిని.
కెమెరా ఎక్కడ ఉంది సార్?
ముప్పై ఏడున్నర సంవత్సరాలు న్యాయాధికారిగా ముప్పై ఏడున్నర సంవత్సరాలు న్యాయాధికారిగా పనిచేశాను.
కెమెరా
పదవి విరమణ తర్వాత ఒక ఐదు సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ విద్యుత్ నియంత్రణ మండలి అధ్యక్షుడిగా కూడా పనిచేశాను. ఉద్యోగ విరమణ అనంతరం శేష జీవితాన్ని సమాజానికి ఉపయోగపడే విధంగా గడపగలనా అనేటువంటి ఒక ఆశతో, ఆవేశంతో ఈ సమాజ
ఈ సమ్మేళనం అనే కార్యక్రమం వైజాగ్లో పెట్టడానికి మెయిన్ ఉద్దేశం ఏంటంటే, ఈ సమాఖ్య అనేది ఒక ఏడుగురు ఐఏఎస్, ఐపీఎస్, జస్టిస్ భవానీ ప్రసాద్ గారి ఆధ్వర్యంలో రెడీ చేసిన ఒక సంఘం, కాపు సంఘం ఇది. దీని తరపున మాకు హైదరాబాద్లో ఏడు ఎకరాల ల్యాండ్ తీసుకురావడానికి మెయిన్ కారకులు వాళ్ళంతాను. ఆ ఏడు ఎకరాల ల్యాండ్ వచ్చింది. అంతేకాకుండా ఇలా ఏంటంటే కాపు సంఘాల్లో కాపులు పిల్లల్ని ఉద్ధరించాలని, కాపు పిల్లలకి ఏదైనా ఒక చేయాలని తాపత్రయంతో ఈ రోజు ఇక్కడ మీటింగ్ పెట్టడానికి మెయిన్ కారణం ఏంటంటే, క్యారియర్ గైడెన్స్ అనే ఒక ప్రోగ్రామ్ని కనీసం పదిహేను నుంచి ఇరవై వేల మంది కాపు పిల్లలకి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకి ప్లేస్మెంట్స్ అయ్యి ఇవ్వటానికి, వాళ్ళకి జీవితంలో వాళ్ళకి అంటే క్యారియర్ గైడ్ ఇంటర్వ్యూస్ కానీ ఇట్లా ఫేస్ చేయడం కోసం, how to face the interviews అంటే how to go ahead అన్న దాన్ని తెలుసుకోవడం కోసం ఈ క్యారియర్ గైడెన్స్ అనే ప్రోగ్రామ్ ఈరోజు లాంచ్ చేయడం జరిగింది. ఆ ప్రోగ్రామ్ని ఆలివ్ మిఠాయిస్ దొర్రాజు గారు స్పాన్సర్ చేస్తున్నారు. తర్వాత ఇంకొకటి ఏంటంటే ప్రేరణ త్రీ థౌజండ్ అని మూడు వేల మందికి ట్రైనింగ్ ఇచ్చి డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో అంటే ఇంజనీరింగ్స్, తర్వాత ఫార్మాస్యూటికల్ సంబంధించిన వాళ్ళు డిఫరెంట్ ట్రేడ్స్ నుంచి ట్రైనింగ్స్ ఇచ్చి వాళ్ళు మూడు వేల మందిని నైంటీ పర్సెంట్ ప్లేస్మెంట్ చేసే ఉద్దేశంతో ప్రేరణ త్రీ థౌజండ్ అని ఒక ఆన్లైన్ ప్రోగ్రామ్ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. ఇప్పటికే ఒక ఐదారు క్లాసులు తీసుకోవడం జరిగింది. ఇంకా ఆరు క్లాసులు తీసుకుంటారు. ఈ సంవత్సరం కంటిన్యూ నడుస్తూనే ఉంటుంది. ఈ ప్రోగ్రామ్ కూడా ఈ సమాఖ్య ఆధ్వర్యంలో మేము స్టార్ట్ చేస్తున్నాం. ఈ సమాఖ్య మెయిన్ ఉద్దేశం ఏంటంటే డిఫరెంట్ ప్లేసెస్లో ఉన్న, అంటే విశాఖపట్నంలో ఉన్న కాపు సంఘాలు ఇరవై ముప్పై ఉన్నాయి. ఈ కాపు సంఘాలందరూ ఒక తాటి మీద తీసుకొచ్చి వాళ్ళతో పాటు ఎఫిలియేట్ చేసుకుని వాళ్ళ సహకారంతో ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఈ రోజు విశాఖపట్నంలో పెట్టడం జరిగింది. ఇంతకుముందు భీమవరంలో పెట్టాం, తిరుపతిలో పెట్టాం, నెక్స్ట్ ఖమ్మంలో పెట్టాలనుకున్నాం. అలాగే రెండు స్టేట్లోనూ పన్నెండు ప్లేసుల్లో పెట్టాలనే ఉద్దేశంతో సమాఖ్య ఉంది. ఈ సమాఖ్యకి నేను కాపు సంఘాల తరపు నుంచి, మిగతా సంఘాల తరపు నుంచి నేను కన్వీనర్గా పనిచేస్తున్నాను. ఇక్కడ విశాఖపట్నంలో పన్నెండు సంఘాలను ఆల్రెడీ ఎఫిలియేట్ చేయడం జరిగింది. అలాగే ఖమ్మంలోనే మిగతా ప్లేసుల్లో కూడా ఉన్న లోకల్ సంఘాలను ఎఫిలియేట్ చేసి ఈ సమాఖ్య ద్వారా కాపు కుటుంబానికి, కాపు పిల్లలకి సహాయ సహకారాలు అందించాలనే ఉద్దేశంతో ఈ సమాఖ్యను స్టార్ట్ చేయడం జరిగింది. దీన్ని ఇదే విధంగా ముందుకు తీసుకెళ్ళడానికి నా సహకారం కూడా ఉంటుంది. వాళ్ళకి హెల్ప్ చేసి ఈ సంఘాలను ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఉన్నామని తెలియజేస్తున్నాను.
ఈరోజు ఏదైతే ఈ సమైక్య సమ్మేళనం జరుగుతుందో, కాపు సామాజిక వర్గానికి చెందిన అనేక ఆర్గనైజేషన్స్ అన్నీ కూడా ఒక అంబ్రెలా కిందకు తీసుకురావాలి. ఆల్రెడీ కాపులు సామాజికంగా, ఆర్థికంగా రాజకీయంగా కూడా బాగా అభివృద్ధి చెందుతున్నారు.
నరసింహారావు గారు.
అలాగే ఏదైతే ఫౌండేషన్ లే చేశారో ఈ జనరేషన్, వచ్చే జనరేషన్ కూడా అని అప్లిఫ్ట్మెంట్ ఆఫ్ the community కోసం అనేక కార్యక్రమాలు చేస్తుంది ఈ సమైక్య. సో ఇటువంటి మంచి కార్యక్రమాన్ని వైజాగ్లో స్టార్ట్ చేసినందుకు వారిని అభినందిస్తూ, ఇలాగే కాపు సామాజిక వర్గ అభివృద్ధికి మేము అందరం కూడా తోడ్పడతామని ఆ, ఈ వేదికగా మేము చెప్తాం.